నమస్తే, నేను మీ నగేష్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓ భారీ షాక్ తగలబోతోంది. ఇద్దరు రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణ, గొల్ల బాబురావు పార్టీని వీడబోతున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాక రాజ్యసభలో తమ పార్టీ ప్రాతినిధ్యాన్ని ఏర్పాటు చేసుకోవాలని ఒక స్కెచ్ వేశారు. ఆ స్కెచ్ ఎలాంటిదంటే, తెలుగుదేశం వాళ్ళని ఆహ్వానించినట్లు కాదు, వాళ్ళంతక వాళ్ళు పార్టీకి రాజీనామా చేసి దాంతోపాటు రాజ్యసభకు కూడా రాజీనామా చేసేలా స్కెచ్ వేశారు. ఆ తర్వాత రాజ్యసభకు ఉప ఎన్నికలు జరగడం, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు రాజ్యసభకు ఎన్నిక కావడం అనేది ఈ ప్లాన్లో భాగం. ఈ రకంగా చేయడం వల్ల రాజ్యసభలో తెలుగుదేశం పార్టీకి ఇద్దరు ఎంపీలతో ప్రాతినిధ్యం దక్కుతుందనేది చంద్రబాబు నాయుడు యోచన. ఇందులో భాగంగానే మోపిదేవి వెంకటరమణ ఈరోజు తమ పార్టీ కార్యకర్తలతో పార్టీకి రాజీనామా చేసే అంశం గురించి చర్చించారు. రేపు రేపల్లెలో మరోసారి కార్యకర్తలతో సమావేశమై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజ్యసభ సభ్యత్వానికి కూడా రాజీనామా ప్రకటించే అవకాశం ఉంది. అలాగే గొల్ల బాబురావు జిల్లా పరిషత్ సీఈఓగా పనిచేస్తూ జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టేప్పుడు ఆయనతో రాజకీయ ప్రస్థానం ప్రారంభించిన గొల్ల బాబురావు ప్రస్తుతం పార్టీ మీద తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఎన్నికల్లో ఆ పార్టీ ఘోర పరాజయం తర్వాత పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గురించి, పార్టీ నాయకత్వాన్ని గురించి బహిరంగంగానే విమర్శలు చేస్తున్నారు. ఈ విషయం తెలిసి జగన్మోహన్ రెడ్డి ఇటీవల గొల్ల బాబురావును పిలిపించి బుజ్జగించే ప్రయత్నం చేసినా కూడా ఫలితం లభించలేదు. మొదటగా మోపిదేవి వెంకటరమణ పార్టీకి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తారు. ఆ తర్వాత కొంతకాలానికి గొల్ల బాబురావు కూడా పార్టీకి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసే అవకాశం ఉందనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లోనూ అటు తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో కూడా వినపడుతోంది. అయితే మోపిదేవి రాజీనామాకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ కూడా ఫుల్ క్లారిటీ వచ్చింది. దాంతో రేపల్లె నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి బలమైన నాయకత్వాన్ని తయారు చేయడానికి అప్పుడే ఏర్పాట్లు చేపట్టింది. ఇక గొల్ల బాబురావు విషయంలో అయితే అక్కడ ఆయన పార్టీ మారినా పార్టీకి జరిగే నష్టం అంటూ ఏమీ ఉండదు కాబట్టి గొల్ల బాబురావు ఒకవేళ రాజీనామా చేసినా ఆ అంశాన్ని చాలా తేలిగ్గా తీసుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం భావిస్తోంది. నమస్తే.